Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ కొబ్బరి పచ్చడి చేస్తున్నానండి. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. నేను ఈ పచ్చడిని ఈజీ మెథడ్లో చాలా టేస్టీగా చేసి చూపించాను. ఈ పచ్చడిని మనం రైస్తో పాటు కలుపుకుని తినడానికి బాగుంటుందండి. సాంబార్ రైస్తో పాటు నంచుకుని తినడానికి కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ మామిడికాయ కొబ్బరి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్లో ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఈ కొబ్బరిని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే అరకప్పు వరకు మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కారం తక్కువగా తినేవారైతే మూడు పచ్చిమిర్చి వేసుకున్నా సరిపోతుందండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు కళ్ళుప్పు వేసుకోవాలి. దీనిలో కొంచెం నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసేటప్పుడు అవసరమైతే మరికొంచెం నీళ్లు వేసుకుని గ్రైండ్ చేసుకోండి. పచ్చడిని గ్రైండ్ చేసేటప్పుడు సుమారుగా పావు కప్పు వరకు నీళ్లు పడతాయండి. పచ్చడిని తాలింపు పెట్టడం కోసం ఒక బౌల్లోకి తీసుకుందామండి. నేను పచ్చడిలో అరకప్పు వరకు మామిడికాయ ముక్కలు వేశాను. మామిడికాయ బాగా పుల్లగా ఉంది అనిపిస్తే పావు కప్పు వరకు వేసుకున్నా సరిపోతుందండి. నెక్స్ట్ పచ్చడిలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. సరిపోకపోతే మనకి రుచికి తగ్గట్టుగా మరి కొంచెం వేసుకుని కలుపుకుంటే సరిపోతుందండి. స్టవ్ మీద పోపు గిన్నె పెట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అర టీ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలండి. పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఎండుమిర్చి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపుని లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పోపు చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. పోపు వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పచ్చడిలో వేసి కలుపుకోవాలి. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఉగాది వెళ్ళిన తర్వాత మామిడికాయలు మార్కెట్లో మనకి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.